నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ తర్వాత మంత్రులు, కూటమి పార్టీ నాయకులు కామెంట్లు అత్యంత అన్యాయంగా ఉన్నాయి. ప్రభుత్వంలో ఉన్నామని బాధ్యత మరిచి చిల్లరగా మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ పెట్టంగానే కూటమి నాయకుల కోసాలు కదిలి చలిజ్వరం వచ్చి మతి భ్రమించి ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నారు. అబద్ధాలే ఆలంబనగా, అసత్యాలే పెట్టుబడిగా పరిపాలన చేయాలనుకుంటా ఉన్నారు. రాజకీయ నిజాలు మాట్లాడితే కూటమి నాయకులు సహించలేకపోతా ఉన్నారు. గడిచిన ఎన్నికల్లో ఇలాంటి అబద్ధాలు చెప్పి ఎన్నికల్లో గెలవడం కూడా కూటమి పార్టీకి జరిగింది. కానీ ఇవాళ నిజాలు నిప్పు కణికల్లాగా బయటకు వస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు సత్య శోధన చేసి వాస్తవాలని బయటికి చెప్పే మహత్తర యజ్ఞాన్ని చేపట్టంగానే కూటమి నాయకుల కడుపు మంట బయటపడతా ఉంది. ఈ రోజున చంద్రబాబు గారు లాగానో, లోకేష్ గారు లాగానో, పవన్ కళ్యాణ్ గారులానో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా అసత్యాలు మాట్లాడలేదు. ఒక విషయాన్ని ప్రజలకి చెప్పాలనుకున్నప్పుడు ఆ విషయాన్ని పూర్తిగా అధ్యయనం చేసి ఆధారాలన్నీ తెప్పించుకొని వారు క్షుణ్ణంగా అధ్యయనం చేసిన తర్వాత మాత్రమే దానికి సంబంధించినటువంటి అన్ని అంశాలని బయటికి మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా అధికృత సమాచారం ఉంటే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడరు. అదే చంద్రబాబు గారో, లోకేష్ గారో, పవన్ కళ్యాణ్ గారు అయితే ఎన్ని అబద్ధాలైనా సరే కళ్ళు ఆర్పకుండా బయటికి చెప్పగలిగినటువంటి నేర్పరితనం వాళ్ళకు వచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఏదైనా చెప్పాలనుకుంటే అది పూర్తిగా వాస్తవ సమాచారం మాత్రమే తెలియజేస్తారని కూడా ఈ సందర్భంగా నేనైతే తెలియజేస్తున్నా. ప్రజలకు ఏదైనా విషయం చెప్పాలనుకున్నప్పుడు, ప్రభుత్వం చేసేటువంటి తప్పొప్పుల గురించి ప్రశ్నించేటప్పుడు ప్రస్తుత తరుణంలో సత్య శోధనతో సమకాలీన రాజకీయాల్లో మాట్లాడేటువంటి నాయకుడు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కూటమి నాయకులు ఏదైనా మాట్లాడేటప్పుడు వాళ్ళకి నిజాలతో పని లేదు, ఎదుటి వాళ్ళ మీద బురద వేయడమే పనిగా పెట్టుకొని ఫేక్ న్యూసుల్ని సృష్టించి ఫేక్ ఫ్యాక్టరీల ద్వారా ప్రజలకి చేరవేయడమే వాళ్ళు పనిగా పట్టుకున్నారు. అలాగే వాస్తవాలను కూడా వక్రీకరించి అన్యాయంగా కళ్ళు మూసుకోకుండా చెప్పడమే వాళ్ళ నేర్పరితనం అని కూడా ఈ సందర్భంగా మేమైతే తెలియజేస్తూ ఉన్నాం. అబద్ధాలు చెప్పేటప్పుడు కూడా వాళ్ళు ఏ దశలో కూడా సిగ్గుపడట్లా. వాళ్ళు ప్రజలకు ఏం చెయ్యకపోయినా పర్వాలేదు, బురద వేస్తే చాలు గడిచిపోతుందనేటువంటి భావనలో ఉన్నారు. మీరు ఏది చెప్తే అది వినడానికి ప్రజలు ప్రతిసారి కూడా మోసపోరు. సమయం వచ్చినప్పుడు ఈ కూటమి నాయకులకి సరైన రీతిలో బుద్ధి చెప్తారని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి వరకు కూడా పదకొండు ప్రెస్ మీట్లు పెట్టారు. వాటిలో తిరుపతి లడ్డూ గురించి, సెకీ గురించి, రాష్ట్ర అప్పుల గురించి, బడ్జెట్ గురించి అనేక అంశాల మీద వారు ప్రెస్ మీట్లు పెట్టారు. కానీ కానీ చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ఏ ఒక్క ప్రెస్ మీట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు లాగా ఆధారాలతో ప్రెస్ మీట్ ఎక్కడైనా పెట్టారా? చెప్పమనండి. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి పదకొండు ప్రెస్ మీట్లో అన్ని ఆధారాలతో ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకి వాస్తవాలు వివరిస్తూ ఉంటే, మరొక పక్కన చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి నాయకులు కానీ ఏ ఒక్క ప్రెస్ మీట్లో అయినా సరే వాస్తవాలు ఆధారాలతో మాట్లాడే దమ్ముందా వాళ్ళకి? సమాధానం చెప్పమనండి. ఒకసారేమో రాష్ట్ర అప్పులు పది లక్షల కోట్లు అంటారు, ఇంకొకసారి పన్నెండు లక్షల కోట్లు అంటారు, మరొకసారి పద్నాలుగు లక్షల కోట్లని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు పచ్చి అబద్ధాల్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది తప్పని, కావాలంటే కాగ్ ఆడిట్ రిపోర్టు చూసుకోవచ్చని, ఆడిట్ ఆర్బీఐ రిపోర్టులు చూడండి అని జగన్ గారి ఆధారాలతో సహా ప్రజల ముందు ససాక్ష్యంగా చూపుతూ ఉంటే, లేదు నేను చెప్పిందే నిజమని చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు కూడా ఒక్క ఆధారం కూడా ఎందుకు చూపించలేకపోయారు? అప్పుల మీద చంద్రబాబు నాయుడు గారు ఇంతవరకు రాష్ట్ర ప్రజలకి ఆధారాలు ఎందుకు చూపించలేకపోయారో సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు పదే పదే నేను నిప్పని, తుప్పని, అట్లాగే నేను IT అని, నేను ఏఐని, నేను డీప్ టెక్ అని అనేక సందర్భాల్లో ఆయనకి ఆయనకి సర్టిఫికేట్ ఇచ్చుకుంటారు. కానీ ఏ ఒక్క సందర్భంలో కూడా మీరు ఒక్క ఆధారం కూడా ఎందుకు చూపించలేకపోయారు? ఐటీకి పితామహుడిని నేనే అని బిల్డప్లు ఇచ్చేటువంటి చంద్రబాబు గారు ఈ రోజున రాష్ట్ర అప్పుల గురించో ఇతర అంశాల గురించో ఆయన నెట్లో శోధించి ఆధారాలు సేకరించే కనీస జ్ఞానం లేదా? చెప్పండి, కనీస జ్ఞానం చే లేదా? మీరు చెప్పేయన్నీ పచ్చి అబద్ధాలు అయినప్పుడు నెట్లో ఆధారాలు ఎక్కడైనా దొరుకుతాయా? ప్రజలు ఈ విషయాన్ని గ్రహించాలి. చంద్రబాబు గారు చేసేటువంటి అబద్ధపు ప్రచారంలో ఎక్కడ కూడా నెట్లో కూడా సమాచారం దొరకదు, సమాచారం దొరకదు. ఎందుకంటే ఆయన చెప్పేవన్నీ కూడా అబద్ధాలే, అబద్ధాలే. అందుకని ఆయన ఎప్పుడు కూడా ఆధారాలు చూపించలేరు. అందుకనే ఆయన మాటలకి విలువ ఉండదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన కొన్ని ప్రశ్నలకి కూటమి నాయకులు ఒక్కళ్ళని సమాధానం చెప్పారా? చెప్పండి.
సూపర్ సిక్స్ గ్యారంటీగా అమలు చేస్తామని బాండ్లు చూపారు. ఇంటింటికి మరి పాంప్లెట్లు, కరపత్రాలు పంచారు. అమలు చెయ్యకపోతే చొక్కా పట్టుకోమని అడిగారు. మరి ఈ రోజున మీరు ఇచ్చినటువంటి బాండ్లు ఏమయ్యాయి? మేనిఫెస్టో ఏమైంది? హామీల అమలుపై లెక్కలు ఉన్నాయని చెప్పారు కదా, అమలు చెయ్యకపోతే కాలర్ పట్టుకోమని చెప్పారు కదా, ఇప్పుడు ఎవరు కాలర్ పట్టుకోవాలి? చంద్రబాబు గారు కాలర్ పట్టుకోవాలా? లోకేష్ గారు కాలర్ పట్టుకోవాలా? పవన్ కళ్యాణ్ గారు కాలర్ పట్టుకోవాలా? సూపర్ సిక్స్ అమలు మీద ఎవరు కాలర్ పట్టుకోవాలో మరి మంత్రులు చెప్తారా? కూటమి నాయకులు చెప్తారా? లేకపోతే చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్తారో మరి రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇంకొక పక్కన చంద్రబాబు నాయుడు గారు ఈ తొమ్మిది నెలల కాలంలో ఒక లక్ష నలభై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. ఇది నిజంగా ఎవ్వరు బద్దలు కొట్టలేనటువంటి రికార్డు. మరి చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది నెలల్లో చేసిన అప్పులు లక్ష నలభై ఐదు వేల కోట్లు. మరి ఇంత అప్పులు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి పేరు ఖచ్చితంగా గిన్నీస్ బుక్లో ఎక్కించాలి. మరి ఈ అప్పులు చేసి ఏమైనా సూపర్ సిక్స్లో ఒక్క పథకమైనా అమలు చేశారా? పేదల కోసం బటన్ నొక్కారా? పోనీ గత ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అమలు చేసిన పథకాల్లో ఒక్క పథకమైనా అమలు చేశారా? పోనీ ఏమైనా కొనసాగించారా? ఏ ఒక్క పథకానికి కూడా డబ్బులు ఇవ్వకుండా, ఒక్కసారి కూడా బటన్ నొక్కకుండా లక్ష నలభై ఐదు వేల కోట్ల రూపాయల డబ్బులు ఏమయ్యాయి, ఎవరి జేబుల్లోకి వెళ్ళాయి అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తే ఒక్క మంత్రి అయినా సమాధానం చెప్పారా? ఎవరి జేబులోకి వెళ్ళి లక్ష నలభై ఐదు వేల కోట్లు సమాధానం చెప్పాలి. అదేవిధంగా గత తొమ్మిది నెలల కాలంలో ఉద్యోగాలన్నీ ఇష్టానుసారం పీకి పారేసి రాష్ట్రంలో నిరుద్యోగాన్ని పెంచుకుంటూ పోతోంది కూటమి ప్రభుత్వం. ఎక్కడన్నా కొత్త ఉద్యోగాలు ఇచ్చారా చెప్పమనండి. ఉన్న ఉద్యోగాలు పీకేసి నిరుద్యోగాన్ని పెంచుతా మీరు. కొత్త ఉద్యోగాలు ఎక్కడన్నా ఇచ్చారా? పోనీ అట్లా కానీ ఉన్న ఉద్యోగస్తులు ఏమైనా మంచిగా చూశారా? ఈ తొమ్మిది నెలల కాలంలో ఒక్కటంటే ఒక్క నెలకే కదా మొదటి తారీఖున జీతం ఇచ్చింది మీరు. మిగతా నెలలు జీతాలు ఇవ్వలేదు కదా మొదటి తారీఖున మీరు. ఈ అంశాన్నే కదా జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించారు. మరి దీన్ని విధ్వంసకర పాలన అంటారంటారా మీరు? సమాధానం చెప్పండి. ఇది ఆర్థిక విధ్వంసం కాదా? ఇది ఆర్థిక విధ్వంసంతో విధ్వంసం కాదా? ఇంకో పక్కన మరొక పచ్చి అబద్ధం, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయం తగ్గితే చంద్రబాబు నాయుడు గారంట తన పాలనలో జిఎస్డిపి పెరిగిందని అవాస్తవాలు మాట్లాడుతూ ఉన్నారు. ఆదాయం తగ్గితే నెగిటివ్ నెగిటివ్ గ్రోత్ రేట్ ఉన్నప్పుడు జిఎస్డిపి ఎలా పెరుగుతుంది చెప్పండి? కానీ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర జీడిపి పదమూడు శాతం పెరుగుతుందని నివేదిక ఇచ్చారు. ఇది సాధ్యమవుద్దా అసలు? రాష్ట్ర ఆదాయం పరిగిన పడిపోయినప్పుడు మీకు పదమూడు శాతం జీడిపి ఎలా పెరుగుద్ది? దీనికి సమాధానం చెప్పండి. బేసిక్ ఫండమెంటల్ క్వశ్చన్ క్వశ్చన్ రెండు పాయింట్ ఏడు మూడు లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి లంచాలు లేకుండా, వివక్ష లేకుండా మరి ప్రభుత్వ పథకాలని కింద జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు పంచితే ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి కూడా బటన్ ఎందుకు లేకపోతా ఉన్నారు? ఎందుకు నొక్కలేకపోతా ఉన్నారు? సమాధానం చెప్పండి మీరు. మొన్న నీతి ఆయోగ్ రిపోర్ట్ కూడా వచ్చింది. దానిపై చంద్రబాబు నాయుడు గారు పెద్ద డ్రామా చేశారు. ఎవరైనా పాలన అంటే ఐదేళ్లని కంపేర్ చేసి చెప్పాలి. చంద్రబాబు గారి పాలన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పాలన పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పోలిక చేసి చూపించాలి. మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సోషల్ సర్వీసెస్ కింద తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఖర్చు చేసింది సగటున కేవలం రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు. అదే జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఐదు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్లు ఖర్చు చేసింది. మరి వాస్తవం ఇలాగుంటే గత ప్రభుత్వ హయాంలో అన్ని నాశనం అయిపోయినాయి అని వక్రీకరించి ప్రచారం చేస్తున్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం నిధులు ఎక్కువ ఖర్చు చేసింది జగన్మోహన్ రెడ్డి గారే. ఇవన్నీ వాస్తవాలు, గణాంకాలు, నివేదికలు ఉన్నాయి కదా. ఏదో మీడియా చేతిలో ఉందని అవాస్తవాలు ప్రచారం చేస్తే ప్రజలు ఊరుకోరు. అలాగే లిక్కర్ స్కామ్లో పెద్దిరెడ్డి గారి కొడుకు మిథున్ రెడ్డి గారి పేరుని నేను ఈనాడు పేపర్లో రాశారు. మిథున్ రెడ్డి గారు పార్లమెంట్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫ్లోర్ లీడర్, ఫ్లోర్ లీడరు. వారి తండ్రి గారు పెద్దిరెడ్డి గారిది ఏం పోర్ట్ఫోలియో? అట్లాగనే ఈయన పార్లమెంట్లో మరి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫ్లోర్ లీడర్ కదా. అసలు మద్యానికి పార్లమెంట్లోని ఫ్లోర్ లీడర్కి సంబంధం ఏంటి? ఏదో ఒకటి పట్టుకోవడం, ఇష్టానుసారం రావడం, ఏదో దానికి సంబంధం లేకుండా లింకు కలపడం.
చెప్పండి? ఎవరిని పడితే వాళ్ళని ఇరికించాలనుకోవడం, ఇవన్నీ నిలబడతాయి అసలు ఈ కేసులు? ఇవన్నీ నిలబడతాయా ఈ కేసులన్నీ? ఇట్లాంటి అంశాల మీద జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే మీకు దమ్ముంటే, మీకు చేతనైతే, మీ దగ్గర ఆధారాలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడినా సంధించిన ప్రతి ప్రశ్నకి దమ్ముంటే సమాధానం చెప్పండి. మీరు కూటమి నాయకులు, మంత్రులు ఎవరైనా సరే దమ్ముంటే సమాధానం చెప్పండి. బాధ్యత లేకుండా అసభ్యంగా మాట్లాడటం, కొందరైతే కారు కోతలు కూయడం. ముందు మీ నోళ్ళు కనుక సరి చేసుకోకపోతే పర్యావేశనాలు తీవ్రంగా ఉంటాయని కూడా ఈ సందర్భంగా ప్రజల తరపున కూడా హెచ్చరిస్తా ఉన్నాం.